Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ శాంతి. అందరూ బాగున్నారా? ఏంటి ఇవన్నీ పెట్టుకుని కూర్చుంది శాంతి అనుకుంటున్నారు కదా? ఏం లేదండి, సమ్మర్ వచ్చేసిందంటే మనం కారం ఆడించుకోవడం, పచ్చళ్ళు పెట్టుకోవడం ఇదే కదా మన పని. మళ్ళీ సమ్మర్ వెళ్ళిపోయిందంటే మనకి ఇవన్నీ కుదరదు. సో దానికోసం కొన్న సరుకులే అనమాట ఇవి. మనకి కూరలో మనం ఎన్ని వేసినా ఉప్పు వేయకపోతే ఎలా అయితే ఆ కూర మనకి టేస్ట్ తెలియదో, కారం కూడా అంతే అండి. కారం మంచిది ఉంటే కూర మరింత రుచిగా ఉంటుంది అనమాట. సో నేను కూరల్లోకి మసాలా కారం ఎలా పట్టించుకుంటానో మీకు చూపిస్తానండి వీడియోలో. పచ్చడి మిరపకాయలతో పాటు కారం మిరపకాయలు కూడా తీసుకొచ్చానండి. ఇవి కేజీ రెండు వందల ఎనభై రూపాయలు అనమాట. ప్రతి సంవత్సరం నేను ఇలాగే మిరపకాయలు తెచ్చుకొని కారం ఆడించుకుంటానండి, బయట అయితే అస్సలు తీసుకోను. ఈ కేజీ మిరపకాయల్లోకి దినుసులు ఎంతెంత తీసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. నేను నేను కేజీ మిరపకాయలు తీసుకున్నాను కాబట్టి కేజీ కోసం చెప్తానండి. దీనికి ఏమైనా క్వాంటిటీ మీరు పెంచుకొని తీసుకుంటే దినుసులు కూడా పెంచి తీసుకోవాలి అంతే. కేజీ మిరపకాయలకి ధనియాలు వచ్చేసి పావు కేజీ తీసుకున్నానండి. పావు కేజీ ధనియాలు ఇవి. వీటిల్లో ఆవాలు వంద గ్రాములు వేసుకోవాలి. ఇవన్నీ కూడా విడివిడిగా ప్లేట్స్లో వేసుకొని కూడా మనం ఎండలో పెట్టుకోవచ్చండి. నేనేంటంటే ఇంకా అన్నీ కలిపి ఒకసారి పిండి మరకిచ్చి ఆడించుకుంటాను కాబట్టి, పైగా ఎండలు కూడా బాగున్నాయి కదా, సో బాగానే ఆరిపోతాయని చెప్పి నేను అన్నీ కలిపి ఒక బేసిన్లోనే వేస్తున్నాను. వంద గ్రాముల ఆవాలు, దాని తర్వాత వంద గ్రాములు జీలకర్ర అనమాట. ఇవన్నీ కూడా మంచివే తీసుకోవాలండి షాపు వాళ్ళని అడిగి. నెక్స్ట్ వంద గ్రాములు పసుపు కొమ్ములు, మంచి పసుపు కొమ్ములు ఇమ్మని అడిగితే ఇస్తారు. మంచి వాసన వస్తాయండి ఇవి. ఇవి కూడా ఒక వంద గ్రాములు సరిపోతాయి. మనం కూరల్లో ఎలాగో పసుపు విడిగా వేసుకుంటాం కాబట్టి ఇది ఒక వంద గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. మెంతులు చూస్తున్నారు కదా, ఇది కూడా ఒక వంద గ్రాములు వేసుకోవాలి. ఇలా సంవత్సరానికి ఒక్కసారి మనం కారం ఆడించుకున్నామంటే సంవత్సరం మొత్తం నిలవ ఉంటుందండి. కూర కూడా చాలా టేస్ట్ ఉంటుంది కారం వేయడం వల్ల. ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్లో ఏంటంటే చాలామందికి ఖాళీ లేక బయట కారం కొని తెచ్చుకుంటున్నారు కదా, అది మామూలు కారం ఉంటుందండి, అది మసాలా కారం కాదు. ఒకవేళ మీకు ఖాళీ లేక అలా విడిగా కారం కొనుక్కుంటే, ఇప్పుడు నేను చూపించాను కదా దినుసులన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మీరు ఎండలో పెట్టుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఆ పచ్చి కారంలో కలుపుకోండి. అప్పుడు కూర కారం టేస్ట్ వస్తుంది.
కారం పట్టించిన తర్వాత ఇలా మంచి వెల్లుల్లిపాయలు తీసుకోండి. వెల్లుల్లిపాయలు మీరు కావాలంటే ఒక పావు కేజీ లేదంటే వంద గ్రాములు, మీ ఇష్టం అది. అవి తీసుకొని దీన్ని కచ్చాబిచ్చాగా చేసి ఆ మనం ఆడించిన కారం ఉంటుంది కదా అందులో కలపాలన్నమాట. సో ఈ కళ్ళుప్పు ఉంది కదా, ఇది కూడా ఎండలో పెట్టుకొని ఈ కళ్ళుప్పుని మిక్సీలో గ్రైండ్ చేసుకొని దాన్ని కూడా మీరు ఇందులో కలపవచ్చు. లేదు వీటితో పాటు ఎండలో పెట్టుకొని మీరు పిండి మరకు తీసుకెళ్లారనుకో వీటితో పాటే వేసేస్తారు.
కళ్ళుప్పు కూడా ఒక వంద గ్రాములు అయితే సరిపోతుందండి. సాల్ట్ కలపొద్దు, కళ్ళుప్పు ఎండలో పెట్టి అప్పుడు కారంలో కలుపుకోవాలి. పచ్చళ్ళు అయినా కారంలో అయినా కళ్ళుప్పు ఎండలో పెట్టుకున్న తర్వాతే మనం గ్రైండ్ చేసి కలుపుకోవాలి.
సో ఇవన్నీ ఎండలో పెట్టి నేను ఈ కారం పట్టించిన తర్వాత ఎలా ఉందో అది కూడా మీకు చూపిస్తాను.
ఇప్పుడున్న ఈ ఎండలకి మే నెలలో ఒక గంట ఉంచినా చాలు ఇవి. బయట కొనే కారం ఏంటంటే అన్ని మిరపకాయల మీద ఈ తొడిమెలన్నీ తీసి ఆడించలేరు కదండి, వాళ్ళు కూడా తొడిమెలతో పాటే ఆడేస్తారనమాట. మనం ఇంటి దగ్గర ఏంటంటే ఇలా ఎండలో పెట్టుకొని ఆ తొడిమెలన్నీ తీసి మనం ఆడించుకుంటాం. ఎండుమిరపకాయలు బాగా ఎండిపోతే మనకి కారం బాగా వస్తుందండి. అలాగే ఒకవేళ ఇలా ఎండలేదనుకోండి, పెద్ద బాండి తీసుకొని లో ఫ్లేమ్ మీద మనం దోరగా వేయించుకోవాలన్నమాట ఎండుమిర్చి దినుసులు అన్నీ కూడా. అలా వేయించుకొని మనం కారం ఆడించుకున్నా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చింది. ఇలా ఒక్కసారిగా మనం కారం ఆడించుకొని కూర వండుకొని తిన్నామంటే ఇంక అస్సలు బయట కారం కొని మనం తినడానికి అస్సలు ఇష్టపడమండి, అంత బాగుంటుంది. ఈ కారం ఆడించిన వెంటనే మూత పెట్టకూడదండి, టైట్గా కొంచెం మూత తీసి ఉంచాలి, గాలి తగలాలన్నమాట కాసేపు. ఇంటికి వచ్చిన తర్వాత మనం చెప్పాను కదా మీకు ముందే వెల్లుల్లి ఎండలో పెట్టానని, ఆ వెల్లుల్లిని కూడా కచ్చాబిచ్చా దంచి ఇందులో వేసేస్తున్నాను. ఇలా కలుపుకొని కళ్ళుప్పు ఆల్రెడీ నేను గ్రైండ్ చేసుకున్నానండి, కొంచెం ఉంది, నేను ఒక అంచనా మీద వేసేస్తున్నాను. ఎవరైనా కొత్తగా చేసుకునే వాళ్ళైతే ఒక వంద గ్రాములు ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. ఈ వెల్లుల్లి ఈ కళ్ళుప్పు వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపి డబ్బాలో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. స్మెల్ కూడా ఏమీ తగ్గదు, మంచి కలర్ ఉంటుంది, కూరలో వేస్తే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఎవరికైనా కష్టమే అనుకోండి, కానీ
అంత బిజీగా ఉన్నా మన కోసం మనం కొంచెం టైం కేటాయించుకొని ఇవన్నీ మనం చేసుకోగలిగితే సో నాకు ఈ కారం చాలా రోజులు వస్తుందండి.
ఈ కారం నాకు అయిపోయిన తర్వాత అక్టోబర్ నవంబర్ నెలల్లో ఒకవేళ ఎండలు లేకపోయినా మళ్ళీ నేను ఒక కేజీ పట్టించుకుంటాను. అది మళ్ళీ ఏప్రిల్ మే నెల వరకు వస్తుంది అనమాట.
బయట కారం అయితే అస్సలు కొనండి. మీరు కూడా దయచేసి ఎవరు కూడా బయట కారం తినడానికైతే ఎక్కువ ప్రిఫర్ చేయొద్దు, ఇంట్లో పట్టించుకోవడానికి ట్రై చేయండి. మన హెల్త్ కోసమే కదా ఏదైనా.
ఈ సమ్మర్లో మనకి మసాలా కారం అయితే రెడీ అయిపోయిందనమాట. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నిజంగా వీడియో నచ్చితే ఉపయోగం అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.